డిసెంబర్ చివరి నుంచి జనవరి మధ్య దాకా జలుబు అంటే ఎవరికన్నా ఉందంటే అది కరోనా వల్లనే. తిండి తింటే ఇమ్యూనిటీ పెరగదు కదా, తిండి వల్ల బరువు పెరిగి ఇమ్యూనిటీ తగ్గుతుంది. సో తిండి ఆపేయాలి కానీ ఏమి ఇంకా ఏమి తింటారని అడుగుతారు ఏమిటి అనుకునేవాడిని. నమస్కారం అండి, Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. ఆల్మోస్ట్ లైక్ నవంబర్ చివరి నుంచి కూడా కరోనా గోల ప్రచార మాధ్యమాల్లో, వీడియోల్లో, అంతకంటే ఎక్కువ టీవీల్లో మనం చూసాం. కొన్ని టీవీలు అయితే కంటిన్యూస్గా twenty four hour live programs పెట్టి మళ్ళీ లాక్డౌన్ రాబోతోంది అని ఒక ప్రామినెంట్ ప్రధాన న్యూస్ ఛానల్ మళ్ళీ లాక్డౌన్ రాబోతోంది, ఇట్లా జనాల్ని చాలా భయపెట్టే ప్రయత్నాలు ఎవరికి వాళ్ళు చేశారు. దాని గురించి కోర్స్ ఇప్పుడు ప్రచార ఉధృతం తగ్గినప్పటికీ కరోనా నడుస్తూనే ఉంది. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు డిసెంబర్ చివరి నుంచి జనవరి మధ్య దాకా జలుబు అంటే ఎవరికన్నా ఉందంటే, ముక్కు కారుతోంది అని ఎవరికన్నా అనిపిస్తే అది కరోనా వల్లనే అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ డాక్టర్లు కూడా, నేను నిన్న ఏదో ఒక హాస్పిటల్లో రౌండ్స్కి పోయినట్లయితే చాలా క్యాజువల్గా తీసుకుంటున్నారు, పరీక్ష కూడా చేయట్లేదు వాళ్ళు. సో ఇది అంటే అన్లెస్ ప్రూవ్డ్ అదర్వైజ్, ముక్కు కారితే అది కరోనా అనుకోవడం బెటర్. కరోనా అంటే కొత్త వేరియంట్ జేఎన్ వన్ అనేది, అది అంత ప్రమాదకరమైనది కాదు. సో దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. బట్ స్టిల్ ఇది ఫా ఫాస్ట్గా ఒక మనిషి నుంచి ఒక మనిషి పాకుతుంది అనేటటువంటి తెలుసుకోవాలి. సో నేను ఇందాక ఎందుకు ఆశ్చర్యపోయానని చెప్తున్నానంటే, ఇప్పుడు ఒక వార్డులో ఒక మనిషికి కరోనా జ్వరం ఉన్నట్లయితే, ముక్కు కారుతున్నట్లయితే, గొంతు నొప్పి ఉన్నట్లయితే ఫస్ట్ వాళ్ళని వేరే చోట పెట్టకపోతే ఈ వార్డు అంతటికి పాకేటటువంటి అవ అవకాశం ఉన్నది. ఆ ఒక వార్డులో నార్మల్ మంది కొంచెం బలంగా ఉన్న పేషెంట్లు ఉంటారు, బలహీనులైన పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు, రకరకాల జబ్బున్న మనుషులు ఉంటారు. సో మనం చాలామంది రిస్క్లో పెడుతున్నాం. సో అంత కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం పేషెంట్లకు కానీ డాక్టర్లకు కూడా ఇది చాలా అవసరమైనటువంటి విషయం. సో ఇది ఎందుకు వస్తున్నానంటే, కరోనా రాగానే అందరికీ మా వెంటనే వచ్చి డాక్టర్ని అడిగే ప్రశ్న ఒకటే, నా ఇమ్యూనిటీ పెంచుకోవాలంటే నేను ఏమి తినాలి? సో ఇది ఒక ఆల్మోస్ట్ లైక్ ఒక నాలుగేళ్ల నుంచి నేను ప్రతినిత్యం వినేటటువంటి ప్రశ్న, నేను ఇమ్యూనిటీ పెంచుకోవాలంటే నేను ఏమి తినాలి? మొదట నాకు కొంచెం చిరాకు తెప్పించే ప్రశ్న లాగా ఉండేది. వినగా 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 నేను దాని గురించి ఆలోచించడం మొదలుపెట్టా. నేను నాకు ఎందుకు కోపం వచ్చేదంటే, తిండి తింటే ఇమ్యూనిటీ పెరగదు కదా, తిండి వల్ల బరువు పెరిగి ఇమ్యూనిటీ తగ్గుతుంది. సో తిండి ఆపేయాలి కానీ ఏం ఇంకా ఏమి తింటారని అడుగుతారు ఏమిటి అనుకునేవాడిని. బట్ స్టిల్ ప్రజల కామన్ క్వశ్చన్ కాబట్టి దాన్ని ఆలోచించడం మొదలుపెట్టడం నాకు ఏమనిపించిందంటే దీని గురించి ఒక వీడియో చేయాలనిపించింది బేసికలీ. సో మనం తి ఇప్పుడు ఇమ్యూనిటీ అంటే శారీరక రోగ నిరోధక శక్తి అంటారు. అంటే రోగాలు రాకుండా నేచర్ మనకి ఒక అద్భుతమైనటువంటి ఒక హీలింగ్ పద్ధతి ఇచ్చింది. ఇది చాలా నిజంగా మీరు ఆలోచించినట్లయితే మదర్ నేచర్, ప్రకృతి ఇచ్చినటువంటి ఒక అతి అద్భుతమైనటువంటి అంశం ఏంటంటే, మనకి దెబ్బ తగిలిందనుకోండి, దెబ్బ మానుతుంది. ఇప్పుడు దెబ్బ మానట్లేదనుకోండి, అది ఎంత అంటే సీరియస్ ప్రాబ్లమ్స్ వచ్చేదో చూసుకోండి. మనం చిన్నప్పుడు ఎన్నిసార్లు దెబ్బలు తిన్నాం, దెబ్బలు తిన్న అన్ని దెబ్బలు వాటికి అవే మానిపోయాయి. మానకుండా ఉంటే మనకి ఎంత సీరియస్ ప్రాబ్లమ్స్ పడేవాళ్ళం. సో నేచర్ ఇచ్చినటువంటి ఒక అతి అద్భుతమైన హీలింగ్ దా భాగంలో గాయం మానుతుంది, మనకి మనకి జబ్బులు వస్తే జబ్బులు మానుతాయి. నిజానికి డాక్టర్లు చేసేదానికంటే కూడా డాక్టర్లు we are helping, శరీరం యొక్క న్యాచురల్ రోగ నిరోధక శక్తిని మనం హెల్ప్ చేయడం ద్వారా అదే తను హీల్ చేసుకుంటుంది తప్ప ఎక్స్ట్రాగా కోర్స్ కొన్ని సర్జరీలు చేసి గడ్డలు కానీ చీము తీసేయడం అది డెఫినెట్గా ఉపయోగపడుతుంది. కానీ చాలా వరకు మెడిసిన్లో మన శరీరాన్ని కాస్త హెల్ప్ చేస్తే చాలు, తన తాను హీల్ చేసుకుంటూ పోతుంది. ఎందువల్ల అంటే అన్నిటికంటే అతి అద్భుతమైనటువంటి మెడిసిన్ తెలిసిన డాక్టర్ ఎవరంటే ప్రకృతి. So coming back to the point, ఏమి ప్ర ప్రకృతిలో మనకు కావాల్సినవి ఉన్నాయి. ఆ ఉన్నవి ఏమిటి అంటే, మొదట రోగ నిరోధక శక్తి పెరగాలి అంటే రోగనిరోధక శక్తిలో ఉన్నటువంటి కాంపోనెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రోటీన్సే. యాంటీబాడీస్ అంటారు, రకరకాల టెక్నికల్ పదాలు ప్రయోగించవచ్చు. ఏ యాంటీబాడీస్ అయినా చివరికి అవి ప్రోటీన్స్ మాత్రమే. సో మన తిం మన తిండిలో ప్రోటీన్స్ ఉన్నటువంటి పదార్థాలు ఎక్కువ తినడం ద్వారా మన శరీరాన్ని మనం పరిపుష్టి చేసుకుంటాము. సో మామూలుగా ప్రోటీన్స్ మన తిండిలో బాగా తక్కువ ఉంటుంది. మనం ప్రిడామినెంట్గా అన్నం తినేటటువంటి కల్చర్ మనది. సో అన్నం ప్రోటీన్ కాదు, అన్నం కార్బోహైడ్రేట్. అన్నం అవసరమే, ఎనర్జీకి అవసరం. మన బలం కోసం అన్నం పని చేయదు. బలం కోసం కావాల్సింది ప్రోటీన్. వెజిటేరియన్ సోర్సెస్ ఆఫ్ ప్రోటీన్లో పప్పు దినుసులు, శనగలు, ఇట్లాంటివన్నీ ప్రోటీన్ సోర్సెస్. నాన్ వెజిటేరియన్ మాంసం అంతా కూడా ప్రోటీన్ ఉంటూ ఉంటుంది. వెజిటేరియన్ ఫుడ్లో ప్రాబ్లం ఏంటంటే అంత కాన్సన్ట్రేటెడ్ ప్రోటీన్ ఉండదు. సో ఎక్కువ తినాలి. దానివల్ల అంటే ఏమవుతుందంటే ప్రోటీన్ ఎక్కువ తింటే దాంట్లో ప్రోటీన్ మన బాడీ ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటుంది అనమాట. సో ఈ మా అన్ని పప్పులు ప్రోటీన్తో నిండి ఉన్నవే. తర్వాత ఈ టోఫు అంటారు, లేదా మీల్ మేకర్ అంటారు, సోయా అంటారు. సోయా మీల్ మేకర్ అనేది hundred highest source of protein, vegetarian source of protein. మాంసంలో సరే అదంతా కూడా ప్రోటీన్ మయమే, దాంట్లో ఫ్యాట్ ప్రోటీన్ తప్ప కార్బోహైడ్రేట్స్ బాగా తక్కువ ఉంటాయి. ఈ రెండు కూడా హైయెస్ట్ ప్రోటీన్ ఇంటేక్ ఇచ్చేవి. సో ప్రోటీన్ పెంచుకోండి, అన్నం తగ్గించుకోండి. దీని ద్వారా మీరు మీ రోగనిరోధక శక్తిని మీరు ఇంకా మీరు you are helping yourself, మీ రోగనిరోధక శక్తిని మీరు సహాయం చేసుకుంటున్నారు. తర్వాత మీరు ఎవరికన్నా బ్లడ్ రిపోర్ట్ చూసినట్లయితే ఈఎస్ఆర్ అని ఉంటుంది, కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అని పైన ఓ రకరకాలు ఇస్తారు, కింద ఈఎస్ఆర్ లాస్ట్లో ఉంటుంది. కామన్గా ఈఎస్ఆర్ నార్మల్గా ఎవరికి అంటే ఏజ్లో మీ ఏజ్లో సగం ఉండాలి, ఆ సగం ఈఎస్ఆర్ నెంబర్.
సో నలభై ఏళ్ళ వాళ్ళకి ఇరవై ఈఎస్ఆర్ ఉండాలి. కానీ కామన్గా అందరికీ ఈఎస్ఆర్ ఎక్కువ ఉంటుంది. ఆ ఈఎస్ఆర్ ఎక్కువ ఉందని నా దగ్గర చాలామంది వస్తుంటారు. ఈఎస్ఆర్ ఎందుకు ఎక్కువ ఉంటుందంటే శరీరంలో కాన్స్టెంట్గా ఒక రకమైన ఫీవర్ లాంటిది ఎప్పుడు ఉంటుంది. చాలామంది కంటిన్యూస్గా ఒళ్ళు నొప్పులు అంటుంటారు. ఇది ఫ్యాట్ వల్ల ఉంటుంది. ఎవరికైతే ఫ్యాట్ ఎక్కువ ఉంటుందో వాళ్ళకి ఈఎస్ఆర్ ఎక్కువ ఉంటుంది. ఫ్యాట్లో ఆ కొవ్వు ఏదైతే ఉంటుందో అది ఈ ఫీవర్ కలిగించే పదార్థాలను అది తన తనగా తయారు చేసి రక్తంలో వదులుతూ ఉంటుంది. ఫ్యాట్లో ఉంటుంది అది బేసిక్లీ. సో ఎవరికైతే లావు ఎక్కువ ఉంటారో, ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది ఎవరికి, మగ ఆడ అందరికీ కూడా, వాళ్ళల్లో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉంటుంది. ఆల్రెడీ ఫీవర్ వచ్చినట్టు ఉంటే ఇప్పుడు ఏ చిన్న వైరస్ బ్యాక్టీరియా వచ్చిందనుకోండి, అది ఇంకా మన రోగం తీసుకెళ్ళడానికి చాలా ఈజీ కదా. ఇన్ఫ్లమేషన్ తగ్గించేటటువంటిది ఏంటి అనేటటువంటిది ఇప్పుడు క్వశ్చన్. ఇన్ఫ్లమేషన్ తగ్గించేది ఫ్యాట్ తగ్గించేది, ఫ్యాట్ తగ్గించేది ఎక్సర్సైజ్. సో ఎక్సర్సైజ్ చేయడం ద్వారా ఫ్యాట్ తగ్గడం ద్వారా మీ రోగనిరోధక శక్తిని మీరు పెంచుకుంటారు. ప్రోటీన్ తినండి, ఎక్సర్సైజ్ చేయండి, లేదా ప్రోటీన్ తినండి, మీ ఫ్యాట్ తగ్గేటటువంటి పదార్థాలని, అంటే రైస్ మానేస్తే అది కూడా ప పనికి వస్తుంది బేసికలీ. సో ప్రోటీన్ ఎక్కువ తీసుకోండి, రైస్ తక్కువ తీసుకోండి, ఫ్యాట్ తగ్గుతుంది, ఎక్సర్సైజ్ చేయండి, ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, అప్పుడు మీ రోగనిరోధక శక్తి పెరుగుతుంది. రోగ నిరోధ ఇప్పుడు దీని ద్వారా మనకి ఏం అర్థమైంది, రోగ నిరోధక శక్తి మనకి మనకి బ్యాంకులో వేసుకునే అకౌంట్ లాంటిది. అది ఒక్కరోజు రెండు రోజులు వచ్చేది కాదు. దానికి సంవత్సరాల తరబడి మనం మనం బరువు తగ్గడానికి, ఫ్యాట్ తగ్గడానికి మనం మనల్ని మనం బ్యాంక్లో వేసుకుంటున్నట్టుగా ప్రతిరోజు ఒక గంట ఎక్సర్సైజ్ చేసుకోవాలి, ఫ్యాట్ తగ్గించుకోవాలి, తిండి మార్చుకోవాలి. ఇది చేయడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. కానీ ఏదో ట్యాబ్లెట్లు వేసుకుంటే, జింక్ ట్యాబ్లెట్లు వేసుకుంటే, ఏదో ట్యాబ్లెట్లు వేసుకుంటే సడన్గా ఏదో మనకి స్ట్రెంగ్త్ వచ్చేస్తుంది, బలం వస్తుంది అనుకోవటం అమాయకత్వం మాత్రమే. ఒక్క రోజులో పెరిగేది కాదు. దీనికి మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. ఒక బ్యాంక్లో మీరు జాగ్రత్తగా ఒక అకౌంట్లో పెట్టుకుంటున్నట్టుగా మీ Health అకౌంట్లో మీరు ఈ రెండు పెట్టుకోవడం ద్వారా మిమ్మల్ని మీరు కాపాడుకోగలరు. కోర్స్ ఇలా చేస్తే షుగర్ తగ్గుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, హార్ట్ అటాక్లు రావు, పక్షవాతం, అన్నిటికీ ఇదే బేసికలీ ప్రధాన సూత్రం. సో ప్రోటీన్ తినండి, ఎక్సర్సైజ్ చేయండి, పొట్ట ఏరియాలో ఫ్యాట్ తక్కువ ఉంచుకోండి, మగ ఆడ అందరికీ కూడా. తద్వారా మీకు ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, అప్పుడు మీ రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఈ వైరస్లు, బ్యాక్టీరియాలు ఇవన్నీ మిమ్మల్ని వచ్చినా మిమ్మల్ని ఆ మీ షీల్డ్ని దాటి మిమ్మల్ని ఎఫెక్ట్ చెయ్యవు. సో అది మీ ఫస్ట్ లైన్ ఆఫ్ డిఫెన్స్ అనమాట. ఆ డిఫెన్స్ పెంపొందించుకోవడానికి ఈ రెండు చేస్తారని నేను ఆశిస్తున్నానండి. సో ఇది మీకు బాగా యూస్ఫుల్ అయిందని ఈ ఎస్పెషల్లీ కరోనా టైంలో, వింటర్ టైంలో ఆశిస్తున్నానండి. నమస్కారం అండి.